హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామం హనుమాన్ నగర్కు చెందిన అక్బర్ బాబా జన్మదినం సందర్భంగా బాపులపాడు గ్రామంలోని మహాత్మా గాంధీ నగర్లో వృద్ధులకు పేదవారికి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది.
ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిపించిన ఉద్దేశం, మన అక్బర్ బాబా గారు హనుమాన్ నగర్లో ఆయన ఒక గురువు గారు, వైద్యము అన్ని రకాలుగా అక్కడ పేద సాధులు మంచి చెడులు చూస్తూ ఉన్నారు. వారి జన్మదినోత్సవం సందర్భంగా పేదవాళ్ళకి ఏదో ఒకటి తన వంతు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు దుప్పట్లు పంపిణీ చేయాలనే కార్యక్రమంతో మన కాలనీకి ఆయన విచ్చేశారు. మనందరం కూడా ఒకసారి ముందుగా ఆయనకి చప్పట్లు కొట్టడం ద్వారా అభినందనలు తెలియజేస్తాం. అలాగే ఈ రోజున ఆయన ఈ దుప్పట్లు పోయిన సంవత్సరం కూడా రంజాన్ మాసంలో చీరల పంపిణీ చేశారు. చీరలు పంపిణీ చేశారు. అలాగే ఇదే కాకుండా అనేక సందర్భాల్లో పేదవాళ్ళకి, పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకి, ఏమన్నా చనిపోయిన వాళ్ళకి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఇలా రకరకాలుగా ఆయన వంతుగా భగవంతుడు ఆయనకి కలగజేస్తూ ఉన్నారు. ఆయన పేదవాళ్ళకి, ప్రజలకి అలాగే ఆయన కూడా చూస్తున్నారు. మేము ఆ ఉద్దేశంతోనే మీ జన్మదినోత్సవం సందర్భంగా ఏదైనా పేదవాళ్ళకి చేయమని మహమ్మదియా మస్జిద్ అంజుమన్ కమిటీ నుంచి ముస్లిం ఐక్యవేదిక తరఫున వారిని కోరగా ఆయన స్పందించి మనం దుప్పట్లు పంపిణీ చేద్దామండి, మీరంతా పిలిపించండి అని అన్నారు. ఆయనకి మనం అడగగానే అంగీకరించినందుకు ఆయనకి మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఆయన ఇంకా ఎక్కువ సేవలు చేయాలని మనం కోరుకుందాం. ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని, ఆయన ఇంకా ఇన్షాల్లా ఆయన సహాయతలో తందురుస్తి ఇచ్చి ఇంకా ఇట్లాంటి సామాజిక కార్యక్రమాలు చేయాలని మనం మనస్ఫూర్తిగా ఆయన్ని ఆశీర్వదించి ఆయన చేత తలపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ విషయం కాస్త మన పేదలందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతోనే మీడియా సోదరుని కూడా మనం పిలిచాం. పిలవగానే వచ్చినందుకు వారికి కూడా మేము మా అంజుమన్ కమిటీ తరపున అలాగే ముస్లిం ఐక్యవేదిక తరపున కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు గుప్పెట్లోనే ఉండిపోయి నాలుగు గోడల మధ్యన ఉండటం కాదు. ఈరోజు చాలామంది కొద్దిగా చేసి చాలా ప్రచారాలు చేసుకుంటూ ఉన్నారు. కానీ అన్నీ చేస్తూ ఉండి ఏమీ లేకుండా ఉండిపోయేవాళ్ళు కొంతమంది ఉండిపోతూ ఉన్నారు. అలాగా కాదు, ఈరోజు సమాజం మారుతూ ఉంది, అనేక రకాల మార్పులు వస్తూ ఉన్నాయి. ఆ క్రమంలో ఎవరు ఈ సహాయం, ఎవరు లేదా ఈ కార్యక్రమాలు, ఎవరు ఈ సామాజిక స్పృహ కలిగి ఉన్నారు, వారి వారి వృత్తి వాళ్ళు చేసుకుంటూనే ఎందుకు ప్రజల మధ్యన వాళ్ళు ఆలోచిస్తున్నారా లేదా అనేటువంటి విషయాలను కూడా ప్రజల మధ్యన చర్చింప చేయాలి, వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఆ రకంగా చేయటం ద్వారా ఏంటంటే ఒక గుర్తింపు, ఒక వారికి కూడా ఒక గౌరవం మర్యాదలు మనం ఇవ్వాలి. ఆ రకంగా ఏదైనా అవసరమైనప్పుడు పేదవాళ్ళు గాను, అనారోగ్యంగా ఉన్న వాళ్ళు గాను, పెళ్ళిళ్ళు చేసుకునే ఆడపిల్లలు ఎవరైనా ఉన్నప్పుడు లేదా ఎవరైనా మృతి చెందినప్పుడు మనం వెళ్ళి అడగటానికి ఆయనకి సహాయం కోరటానికి మనకు కూడా ఆయన ఎవరు అనేది మనకు తెలిస్తేనే ఆ రకంగా మనం అడగటానికి కూడా సాధ్యపడుద్ది. మరి అటువంటి ఆయన్ని ఈరోజు మన మధ్యన ఉండి ఆయన జన్మదినోత్సవం సందర్భంగా కార్యక్రమం తీసుకున్నందుకు మరొకసారి వారికి మనం అభినందనలు తెలియజేస్తూ వారిని కూడా రెండు విషయాలు మాట్లాడమని కోరుతున్నాం మనందరి తరఫున. ఓకే, ఆయన గారు ఇష్టపడరు ఇట్లాంటివన్నీ. ఏదేమైనా మేము మనందరి తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభించమని చెబుతున్నాం. రఫీ గారు వచ్చి.